హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో పల్లెటూరి స్టైల్లో ఉల్లిపాయ కోడిగుడ్డు ఎండు చేపల కర్రీ ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ అద్దరిపోతుందండి. ఈ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నోటికి రుచిగా, పుల్లగా, కారంగా భలే ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ ఉల్లిపాయ కోడిగుడ్డు ఎండు చేపల కర్రీ కోసం నేను ఇక్కడ సోబడాయిల్ని తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఉప్పు చేప పరిగెలు కానీ, ఎండు నెత్తళ్ళు కానీ, పండుగప్ప చేప ముక్కల్ని కానీ తీసుకోవచ్చు. ఒక పెద్ద సోబడాయిని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న చేప ముక్కల్ని నీళ్ళలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని పెద్ద స్పూన్తో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 4 లేదా 5 ఉల్లిపాయలను తీసుకుని ఇలా సన్నగా తరిగి ఆయిల్లో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత 2 లేదా 3 పచ్చిమిరపకాయలని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని 3 లేదా 4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 4 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇలా మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడ్డా వేసుకుని 1 లేదా 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మీ స్పైస్కి సరిపడ్డా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. చూడండి, కారం కూడా సరిగ్గా సరిపోయింది కదా. ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల నీళ్లు పోయాలి. నీళ్లు పోసాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలిపాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న ఎండు చేప ముక్కల్ని 3 లేదా 4 సార్లు శుభ్రంగా కడగాలండి. చూడండి, చేప ముక్కలు ఎంత తెల్లగా వచ్చాయో. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 4 లేదా 5 నిమిషాల పాటు కర్రీని నిదానంగా ఉడికించుకోవాలి. ఈలోపు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని బౌల్లోకి విడదీసి వేసుకుని హాఫ్ కప్పు నీళ్లు పోసి చింతపండును నానబెట్టుకోవాలి. చింతపండు నానేలోపు కర్రీ మీద మూత తీసి చూద్దామండి. చూడండి, కర్రీ ఇలా సగం ఉడికిన తర్వాత ముందుగా నేను 6 కోడిగుడ్లను తీసుకుని ఉడికించుకొని పైన పెంకు తీసేసి పెట్టుకున్నానండి. ఇలా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను కర్రీలో వేసుకోవాలి. కోడిగుడ్లు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలిపాం కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును పిసికి పిప్పిని తీసేసుకుని చింతపండు పులుసు మాత్రమే కర్రీలో వేసుకోవాలి.
చింతపండు పులుసు పోసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. చూడండి, ఇలా కలిపాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని 3 లేదా 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 4 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, కూర ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఉల్లిపాయ కోడిగుడ్డు ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇలా చక్కగా 4 ఉల్లిపాయలు కోసి కోడిగుడ్లు ఎండు చేపలు వేసి కూర వండి వేడి వేడి అన్నంలో తినండి, అద్భుతంగా ఉంటుందండి రుచి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఉల్లిపాయ కోడిగుడ్డు ఎండు చేపల కర్రీని తప్పకుండా మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.